Hello everyone, welcome to our platform. ఈ వీడియోలో మనం వచ్చేసి Telangana D W ECET twenty twenty four entrance టెస్ట్కి సంబంధించి హాల్ టికెట్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి అనే ఇన్ఫర్మేషన్తో పాటు ఈ యొక్క హాల్ టికెట్లో ఉన్న ముఖ్యమైన ఇన్స్ట్రక్షన్స్ గురించి అయితే మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. సో ప్రజెంట్ వచ్చేసి మనం Telangana D W ECET twenty twenty four or diploma in elementary ఎడ్యుకేషన్కి సంబంధించి ఎంట్రన్స్ టెస్ట్ యొక్క అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాం. అండ్ ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే మేము డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాము. వన్స్ మీరు లింక్ అనేది ఓపెన్ చేసినట్టయితే మన యొక్క సిస్టమ్ స్క్రీన్ కానీ మొబైల్ స్క్రీన్ కానీ ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. సో ఎవరైతే ఇప్పటివరకు ఎంట్రన్స్ టెస్ట్ అప్లై చేసుకున్న ఆస్పిరెంట్స్ ఉన్నారో మీకు వచ్చేసి ఎగ్జామ్ అనేది టెన్త్ జూలై ట్వంటీ ట్వంటీ ఫోర్న అయితే ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తున్నారు. సో మీరు తెలుగు మీడియం అప్లై చేసినట్టయితే మీకు మార్నింగ్ సెషన్ ఉంటుంది. ఒకవేళ ఇంగ్లీష్ మీడియం అప్లై చేసినట్టయితే ఆఫ్టర్నూన్ సెషన్లో అయితే ఉంటుంది. సో బేస్డ్ ఆన్ మీ మెథడ్ని బట్టి సో మీ యొక్క సెషన్ అయితే ఉంటుంది. సో ఇక్కడ మనకు హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవడానికి సో ఇక్కడ డౌన్లోడ్ your hall ticket అనే ఆప్షన్ అయితే ఉంటుంది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం డౌన్లోడ్ your hall ticket పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో మనకు సంబంధించి అప్లికేషన్ యొక్క డీటెయిల్స్ ద్వారా మన యొక్క హాల్ టికెట్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ప్రజెంట్ ఈ యొక్క హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవడానికి మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ కావాల్సి ఉంటుంది, పేమెంట్స్ రిఫరెన్స్ ఐడి కావాల్సి ఉంటుంది, మొబైల్ నెంబర్ కావాల్సి ఉంటుంది, డేట్ ఆఫ్ బర్త్ అయితే కావాల్సి ఉంటుంది. ఈ థింగ్స్ అన్ని మీరు అప్లై చేసుకున్న అప్లికేషన్ ఫామ్లో అయితే ఉంటాయి. సో అప్లికేషన్ ఫామ్లోకి వెళ్ళి ఆ డీటెయిల్స్ అనేది కలెక్ట్ చేసుకొని మీరు ఇక్కడ టైప్ చేసి గెట్ హాల్ టికెట్ డీటెయిల్స్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మీ డీటెయిల్స్ అనేది కన్ఫర్మ్ చేసుకొని గెట్ హాల్ టికెట్ డీటెయిల్స్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో మన యొక్క హాల్ టికెట్ ప్రివ్యూ అయితే డిస్ప్లే అవుతుంది. అండ్ దాంట్లో మీ ఇన్ఫర్మేషన్తో పాటు మీకు ఏ రోజులో ఎగ్జామ్ ఉంది, ఏ టైంకి ఎగ్జామ్ ఉంది అండ్ వాటికి సంబంధించిన సెంటర్ డీటెయిల్స్తో పాటు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే ఉంటాయి. ఇన్ కేస్ మీరు మీ యొక్క అప్లికేషన్ని మిస్ చేసుకున్నట్టయితే డైరెక్ట్గా మనకు సంబంధించి ఈ యొక్క సో కన్వీనర్ ఆఫీస్ వాళ్ళకి మెయిల్ చేసినట్టయితే మీకు సంబంధించిన అప్లికేషన్ నెంబర్, పేమెంట్స్ రిఫరెన్స్ అయితే వాళ్ళు సెండ్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత మీరు మీకు సంబంధించిన హాల్ టికెట్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. అండ్ వన్స్ ఈ విధంగా సో మనకు సంబంధించి registration number, payments reference I D, mobile number, date of birth confirm చేసుకొని గెట్ హాల్ టికెట్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ టాబ్లో ఈ విధంగా సో మనకు సంబంధించి ట్వంటీ ట్వంటీ ఫోర్ యొక్క ఎంట్రన్స్ టెస్ట్కి సంబంధించిన హాల్ టికెట్ ప్రివ్యూ అయితే డిస్ప్లే అవుతుంది. అండ్ దీంట్లో వచ్చేసి మీకు సంబంధించి అప్లికెంట్ యొక్క డిస్టిక్ అనేది ఉంటుంది. తర్వాత వచ్చేసి మీకు సంబంధించిన హాల్ టికెట్ నెంబర్ ఉంటుంది. తర్వాత మీకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది లైక్ మీ యొక్క candidate name, father name, mother name, date of birth, community, gender, physical డిజబిలిటీకి సంబంధించి మీరు అప్లై చేసుకున్న మీడియం అండ్ మీ అడ్రస్ థింగ్స్ ఆ డీటెయిల్స్ అయితే ఉంటాయి. అండ్ రైట్ సైడ్ కార్నర్లో క్యాండిడేట్ యొక్క ఫోటో, క్యాండిడేట్ యొక్క సిగ్నేచర్ అయితే ఉంటుంది. ఈ థింగ్స్ అయితే ఒకసారి వెరిఫై చేసుకోవాలి. అండ్ ఆ తర్వాత మనం స్క్రీన్ అనేది స్క్రోల్ చేసినట్టయితే సో ఈ విధంగా మనకు సంబంధించి రిపోర్టింగ్ టైం చూపిస్తుంది. మీకు ఏ టైంలోపు అక్కడ రిపోర్ట్ చేయాలి అనేది క్లోజింగ్ టైం సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఎగ్జామ్ డ్యూరేషన్ అనేది ఉంటుంది. టోటల్గా మీది ఫస్ట్ షిఫ్ట్ ఆ సెకండ్ షిఫ్ట్ అనే ఇన్ఫర్మేషన్ ఉంటుంది. తర్వాత మీకు ఏ డేట్లో ఎగ్జామ్ ఉంది, వాటికి సంబంధించిన టైమింగ్స్ ఏంటి అనేది ఉంటుంది. తర్వాత మీకు వెన్యూ ఏంటి, ఏ సెంటర్లో ఎగ్జామ్ పడింది అనే ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఈ థింగ్స్ కూడా మీరు ఒకసారి వెరిఫై చేసుకోవాలి. ఇన్ కేస్ మీకు సెంటర్ తెలియనట్టయితే దాని గురించి ముందే తెలుసుకోవడానికి ప్రయత్నించాల్సి ఉంటుంది. అండ్ ఆ ఇక్కడ మనకు జనరల్ ఇన్స్ట్రక్షన్స్ అయితే మెన్షన్ చేయడం జరిగింది. జనరల్ ఇన్స్ట్రక్షన్స్ వచ్చేసి ఏంటంటే మీరు ఎగ్జామ్ హాల్కి వెళ్ళేటప్పుడు ఏ విధంగా వెళ్ళాలి, మీతో పాటు ఎటువంటి తీసుకెళ్ళాలి, వేటిని తీసుకెళ్ళకూడదు అనే ఇన్ఫర్మేషన్ అయితే మనకి ఇక్కడ మెన్షన్ చేశారు. సో ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళేటప్పుడు ఫస్ట్ మీ యొక్క హాల్ టికెట్ అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. నేను చెప్పే స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ద్వారా మీరు హాల్ టికెట్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. డౌన్లో మనకి ఇక్కడ ప్రింట్ ఆప్షన్ ఉంటుంది. ప్రింట్ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీరు హాల్ టికెట్ ప్రింట్ తీసుకొని పోవాల్సి ఉంటుంది. సెకండ్ థింగ్, ఒక వ్యాలిడ్ ఐడి ప్రూఫ్ అయితే మీతో పాటు తీసుకెళ్ళాలి. లైక్ ఆధార్ కార్డు కానీ, సో మీకు సంబంధించిన డ్రైవింగ్ లైసెన్స్ కానీ, అదర్ థింగ్స్ పాన్ కార్డ్ కానీ, ఇలా మీకు సంబంధించి ఏదో ఒక వ్యాలిడ్ ఐడి ప్రూఫ్ అయితే తీసుకెళ్ళాలి. సో కుదిరితే మీతో పాటు రెండు పాస్పోర్ట్లు కూడా తీసుకెళ్ళడానికి అయితే ప్రయత్నించండి. So hall ticket, I D card, pass photos అయితే మీతో పాటు తీసుకెళ్ళాలి. ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన అప్డేట్ అయితే. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మనతో పాటు మన ఛానల్ని ఫాలో అవ్వండి. కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. All the best all.